అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల ఎండిఓ ఆఫీస్ నందు CID officer M Balakrishna క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ వన్ డే అవేర్నెస్ ప్రోగ్రాంను యువతీ యువకులకు చట్టాల గురించి వివరించారు. వన్ డే అవేర్నెస్ ప్రోగ్రాంకు ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమంకు ఆదివాసీ నాయకులు సమర్థ కృష్ణ, స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ అప్పలరాజు మరియు మండల రెవెన్యూ ఆఫీసర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాజమండ్రి సిఐడి ఆఫీసర్ ఎం బాలకృష్ణ మాట్లాడుతూ మరియు ఆదివాసీ నాయకులు సమర్థ కృష్ణలు ఆదివాసీ ఈ యొక్క చట్టాల గురించి యువతీ యువకులకు తెలియపరిచారు. ఈ కార్యక్రమానికి యువతీ యువకులు మరియు సర్పంచ్ పప్పుల చిట్టమ్మ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సమూహాన్ని తెగగా గుర్తించడానికి ఈ ప్రొసీజర్ అమలు చేయాలి. గిరిజన తెగలు, ఆదిమ గిరిజన తెగలు. భారతదేశంలో సుమారు 700 గిరిజన తెగలు ఉన్నాయి. దానిలో 75 రకాల తెగలను వెనకబడిన గిరిజన తెగలు లేదా పీవీటీజీలు, అంటే పర్టికులర్లీ వల్నరబుల్ ట్రైబల్ జాతి గిరిజన ప్రజలు అంటారు. మన రాష్ట్రంలో కొండరెడ్డి, సవర, బోర్జ, గడబ, చెంచు, కొండ, పొందు ఈ తెగల్ని ఆదిమ గిరిజన తెగ. గిరిజన తెగలు అని గుర్తించాలంటే కొన్ని ప్రధాన గుణగణాలని చూసుకోవాలి. ఆదివాసులుగా ఉండటం, భౌగోళికంగా దూరంగా ఉంటూ ఒంటరిగా జీవనం సాగించటం, ప్రత్యేకమైన సంస్కృతి సాంప్రదాయాలు, అంటే వాళ్ళకు మాత్రమే ఆ ప్రత్యేకమైన ఆ కమ్యూనిటీ వాళ్ళకు మాత్రమే ప్రత్యేకమైన సంస్కృతి సాంప్రదాయాలు ఉంటాయి. వాళ్ళని ఆ ప్రత్యేకమైన భాషను కలిగి ఉండటం, సామాన్య ప్రజల్లో కలవడానికి కొంచెం సిగ్గుపడటం లేదా సంకోచించడం, ఆర్థికంగా బాగా వెనకబడి ఉండటం, ఈ పై లక్షణాల్లో ఉన్న వారిని మనం గిరిజనులుగా వర్గీకరిస్తామని చెప్తుంది. అలాగే ఈ యొక్క పర్టికులర్లీ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ వీళ్ళు ఏంటంటే, వీళ్ళు ఎట్లా వర్గీకరిస్తారంటే తక్కువ అక్షరాస్యత, ప్లెయిన్ ఏరియాలో 70% అక్షరాస్యత ఉన్నప్పుడు ఈ ఏరియాలోకి వచ్చి చూసేసరికి చాలా తక్కువ అక్షరాస్యత ఉంటుంది, లేదా జనాభా తగ్గిపోతూ ఉంటుంది, ఆర్థికంగా వెనుకబడి ఉండటం, చాలా పురాతన పద్ధతుల్లో వ్యవసాయం చేయటం, వీటన్నిటి వల్ల వీళ్ళని పీవీటీజీఎస్ గిరిజనులుగా గుర్తిస్తారన్నమాట. షెడ్యూల్డ్ తెగల జాతీయ కమిషన్, దానికి అమెండ్మెంట్ యాక్ట్ 2015వ సంవత్సరంలో మరి 15 విషయాలు జోడిస్తూ మనకు వచ్చింది. దానికి సంబంధించి ఈరోజు మనం అన్ని చట్టాలని తెలుసుకుంటూనే ఈ చట్టం గురించి కూడా మనం తెలుసుకుంటాం. ఇక్కడ మనం ఓన్లీ తెగల గురించి, వాళ్ళ చట్టాల గురించి మనం తెలుసుకుంటాము. ఎందుకంటే ఎస్సీల గురించి ప్లెయిన్ ఏరియాలో ఇదే రోజున ఇదే టైంకి పి. గన్నవరం, కొత్తపేట ఆ ఏరియాలో ఈ రోజు మూడు సదస్సులు పెడుతున్నారు. అక్కడికి ముగ్గురు ఆఫీసర్లు వెళ్ళారు కేవలం ఎస్సీస్ గురించి. అలాగే మన దగ్గర ఇక్కడ మారేడుమిల్లి, చిత్తూరు, జడ్డంగిలో నాలుగు సదస్సులు పెడుతున్నాము. దానికి సంబంధించి నలుగురు ఆఫీసర్లు ఉన్నారు. ఈ షెడ్యూల్ తెగల హక్కులు చట్టాలు సరిగ్గా లేనట్టుంది. అది మీరు చక్కగా ఈ బుక్ మీ అందరికి ఇచ్చారు కాబట్టి నేను పేజ్ నెంబర్ 1లో ఉన్నాను. ఒక పక్కన నేను చెప్తూ ఉంటే దాన్ని మీరు చదువుతూ ఫాలో అవుతూ ఉంటే, నేను 10 విషయాలు చెప్తే కనీసం మీకు ఏడెనిమిది విషయాలైనా సరే మనసులో ఎక్కడానికి అవసరం. Those who are living in excluded and partially excluded areas అని, ఎవరైతే మారుమూల ప్రదేశాల్లో ఉంటున్నారో లేదా పార్షియల్గా ఉండే మారుమూల ప్రదేశాల్లో ఉంటున్నారో అని వారిని గిరిజనులు అని చెప్పేసి చెప్పారు 1931లో. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ముసాయిదా కమిటీలో 1950లో భారత రాజ్యాంగాన్ని రూపొందించారు. సమాజంలో కుల వ్యవస్థను సమతుల్యం చేయడానికి వారు షెడ్యూల్ తెగలకు కొన్ని ప్రత్యేక అధికారాలు, రిజర్వేషన్లు ప్రతిపాదించారు. భారత రాజ్యాంగంలో రాష్ట్రపతి ఆమోదం పొందిన తర్వాత మాత్రమే షెడ్యూల్ తెగలుగా గా గుర్తిస్తారు. నేను ముఖ్యమైన పాయింట్స్ చదువుతున్నాను. అయితే షెడ్యూల్ ట్రైబ్ గురించి ఆర్టికల్ 342లో భారత రాష్ట్రపతి ఏ రాష్ట్రంలో లేదా కేంద్రపాలిత ప్రాంతంలో అయినా ఆ రాష్ట్ర గవర్నర్తో మాత్రమే సంప్రదించి ప్రత్యేక తెగను షెడ్యూల్ తెగగా గుర్తిస్తారు. ఐదో షెడ్యూల్లో ఉన్న గిరిజన ప్రాంతాలను తొలగించడం లేదా కొత్త వాటిని ఏర్పాటు చేయడం అనే దానికి సంబంధించి మన గౌరవ రాష్ట్రపతి గారికి మాత్రమే అధికారం ఉంటుంది. ఆర్టికల్ 342 క్లాజ్ 1 ఒక రాష్ట్రంలో ఒక గిరిజన తెగలను ఎస్టీలో చేర్చాలా లేదా అనే విషయాన్ని తెలియజేస్తుంది. ప్రభుత్వం దాన్ని గుర్తించిన తర్వాత వాటి వివరాలని మన గౌరవ అక్కడి నుంచి National ST Commission, not SC ST Commission, National ST.